అందరికీ నమస్కారం. తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు ఒకసారి తమ తమ్ముని అల్లుడి యజ్ఞానికి వెళ్ళారు. అక్కడ యజ్ఞ సంకల్పం విన్నారు. అందులో అటూ ఇటూ ఏడు తరాల వారికి దౌర్బ్రాహ్మణ్య నివృత్తికి యజ్ఞం చేస్తున్నట్లు అర్థమైంది. అంటే కనీసం వంశంలో ఒక్కరైనా యజ్ఞం చేయకపోతే అలాంటి వారు దుర్బ్రాహ్మణులు అని సారాంశం. ఒక్కసారైనా కనీసం ఒక్కరైనా యజ్ఞం చేస్తే ముందు వెనుకల ఏడు తరాల వారికి దుర్బ్రాహ్మణత్వం పోతుందని పిండితార్థం. అంతే. అక్కడనే యజ్ఞ సంకల్పం మనస్సులో రూపుదిద్దుకొన్నది. తన తమ్ముని జ్యేష్ఠపుత్రుడు శ్రీ తాడేపల్లి లక్ష్మీధర శాస్త్రి చేత యజ్ఞం చేయించారు. నిజంగా యజ్ఞమంటే అదే. మామూలుగా ఈ రోజులలో యజ్ఞం చేసేవారు దేశంలో యజ్ఞద్రవ్యం యాచించి తెచ్చి వీలైనంత తక్కువ ఖర్చుతో యజ్ఞం ముగించి మిగిలిన ధనం నిల్వ చేస్తారు. ఆర్థిక పరిస్థితులు అలాంటివి. కానీ వీరు యజ్ఞభిక్షగా వచ్చిన అర్ధాన్ని పదార్థాన్ని కూడా యజ్ఞంతోనే పూర్తి చేశారు. నవరాత్రులలో కూడా అంతే. నవరాత్ర పూజలు మొదలుపెట్టిన తర్వాత భక్తుల నుంచి శిష్యుల నుంచి వచ్చిన ద్రవ్యమంతా నవరాత్రులలో ఖర్చు కావలసిందే. మహానవమి, విజయదశమి నాడు అష్టాదశ వర్ణాలకు ఆరగింపు ఉంటుంది. ఇక ఏమన్నా మిగిలితే ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతంతో పూర్తి అవుతాయి. మిగిలేదంతా ఉంటే వారు చేసిన అప్పు, వారి సొంత ధాన్యం అంతే. ఇక యజ్ఞంలో సంగతి చెప్పేదేముంది? ఆ యజ్ఞం జరిగిన వారం రోజులు బస్సులు కిటకిటలాడినవి. అన్నదానం అపరిమితంగా సాగింది. గురువుగారి దర్శనం చేసుకోవడం కూడా సాధ్యం కాలేదు. చాలా అలా వారి దర్శనం కాక చాలామంది వెనుదిరగవలసి వచ్చింది. అంత జనం, అంత అన్నదానం. ఆనాడదొక వార్త. శాస్త్రిగారు ప్రథమ కాశీయాత్రలో ఒక అనుభవం ఎదురైంది. తెల్లవారుజామున నారద ఘట్టంలో గంగా తీరంలో ప్రాణాయామం చేస్తున్నారు. ఆ ధ్యానంలో వారికి ఒక తేజోరాశి కనపడింది. ఆ తేజస్సుకు అడుగున పళ్ల వరుస, దాని కింద ఎర్రని పెదవి గోచరించాయి. అది కాశీ అంతా వ్యాపించినట్లుగా ఉన్నది.
తరువాత పొద్దున స్నాన సమయంలో పురోహితులు గౌరీ ముఖే అని సంకల్పం చేయించారు. ఆ సంకల్పం అర్థం ఏమిటి అని పురోహితులను అడిగారు శాస్త్రిగారు. వారు తరతరాలుగా ఇలా చేయిస్తున్నాం, అర్థం తెలియదు అన్నారు. ఏమిటో ఈ దర్శనం, ఈ సంకల్పం, అనుభూతి అర్థం కాలేదు. తమ వసతికి వచ్చారు. మనస్సు మాత్రం అనుభూతి మీదనే నిలిచిపోయింది. తరువాత ఒక కాశీ పండితుని దర్శనానికి వెళ్ళారు. ఆ పండితుడు బయటకు వచ్చే లోపుగా వీరు వాకిట్లో కూర్చుని ఉన్నారు. ఎదురుగా బల్ల మీద ఒక పుస్తకం ఉన్నది. యథాలాపంగా తెరిచి చూశారు. అది దేవీ భాగవతం. తెరచిన వెంటనే వచ్చిన ఘట్టం దక్షయజ్ఞం. దక్షయజ్ఞంలో సతీ దహనం. అందులో విష్ణువు బాణాలతో చిన్నమైన సతీదేవి శరీర భాగాలతో శరీర భాగాలలో ప్రధానమైన ముఖం కాశీలో పడినట్లు వర్ణన ఉంది. అంతే, సందేహం తటాలున వెడిపోయింది. తమకు గంగలో అయిన అనుభూతికి, ఈ పురాణంలో యథాలాపంగా కనపడిన ఘట్టానికి ప్రేరకులు ఆ విశాలాక్షియే. ఒకసారి గుంటూరు నుంచి ఒక స్త్రీ, ఆమె తండ్రి, సోదరులు వచ్చారు. గురువుగారు పాఠం చెప్తూ ఉన్నారు. సుమారు సాయంకాలం మూడు నాలుగు మధ్యలో ప్రాంతం, ఆ ప్రాంతంలో వచ్చారు. ఆ స్త్రీ పిశాచగ్రస్తురాలట. అందువల్ల కాపురం కూడా పోయింది. ఆమెను తండ్రి, సోదరుడు చివరి ప్రయత్నంగా ఎవరో చెబితే గురువుగారి వద్దకు వచ్చారు. ఒకవైపు పాఠం చెప్తూనే గురువుగారు ఏదో మంత్రించి ఆమె నుదిటి మీద జడ మొదట్లో పెట్టి పరీక్షించారు. అంతవరకు మౌనంగా ఉన్న ఆమె క్రమక్రమంగా వికృత ప్రవర్తన మొదలుపెట్టింది. చేతులకున్న రబ్బరు గాజులు మొత్తం కొరికి తిన్నది. అక్కడ ఉన్న వాళ్ళంతా భయంతో బిక్క చచ్చిపోయారు. గురువుగారు మంత్రించి చేత్తో సున్నితంగా రెండు దెబ్బలు ఆమె చెంప మీద వేశారు. ఆమె ఆవేశం తగ్గింది. క్రమంగా పూనకం పోయింది. ఒళ్ళు తెలిసింది. ఆ ఒళ్ళు తెలిసే క్రమంలో తన బతుకు ఈ పిశాచ బాధ వల్ల పాడైందని, దీనిని తగ్గించి తన కాపురం నిలబెట్టమని ఏడ్చింది. ఆ తరువాత ఆమెకు ఆహారంగా ఇంట్లో నుంచి అరటి పండ్లు తెచ్చి ఇస్తే ఆమె వాటిని తినలేకపోయింది. ఇలా పూనకం వచ్చినప్పుడల్లా గాజులు లాంటి కఠిన పదార్థాలు తినడం వల్ల దంతాలు బాగా దెబ్బతిన్నాయట. అందువల్ల అన్నం కాదు కదా, అరటి పండ్లు కూడా తినలేని పరిస్థితి వచ్చిందట. ఇంకో చిత్రం ఏమంటే, గురువుగారి దగ్గర బయలుదేరిన గురువుగారి దగ్గరకు రావాలని బయలుదేరిన ఆమెకు చందోలులో బస్సు దిగగానే అక్కడకు వద్దు, వెనక్కు వెళ్ళమని హెచ్చరికలు వినపడ్డాయట. బంధువులు బలవంతంగా తీసుకొని వచ్చారు. సరే, గురువుగారు తర్వాత తమ మహావిద్యా తీర్థమును విభూతిని ఇచ్చి పంపారు. ఆమె ఆ తరువాత బాగుపడిందని తెలిసింది. ఇదంతా ఒక నిమ్మకాయలు, ఎముకలు, కుంకుమలు, భయంకర మంత్రోచ్చారణం, వేపమండల బాదుడు లాంటివేమీ లేకుండా, మాంత్రిక దృశ్యాలు ఏమీ లేకుండా ఇన్ అక్కడ ఆమెకు బాగు చేశారు గురువుగారు. ఇంతటి శక్తిమంతులు గురువుగారు. ఒక నాగుల చవితి నాడు వీరు పొలంలో నడుస్తున్నారు. నాగలి చాలులో ఒక నల్ల త్రాచు నిద్రపోతుంది. వీరి కాలు తగిలి లేచింది, బుసకొట్టింది. వీరు గమనించారు, కాటు వేయడానికి సిద్ధంగా ఉన్నది. మనస్సులో గరుడ మంత్రం అందుకొన్నది. సర్పం తల వంచి నేల కూలింది. మెల్లగా దూరంగా వెళ్ళిపోయింది. అయినా పాములు పగబడతాయి అంటారు కదా, కనుక ఆ రాత్రి నిద్రించేదాకా గరుడ మంత్రం పారాయణం చేశారు గురువుగారు. ఆ రాత్రి కలలో సుపర్ణుడు వారి చుట్టూ పరిభ్రమిస్తున్నట్లు కనపడ్డాడట. ఇలాగే మరొకసారి విద్యార్థులు తోటలో చెట్లకు నీళ్లు పోస్తున్నారు. ఒక పిల్లవాడు చూడక పాము మీద నీళ్లను ద్రింబరించాడు. పాము బుస్సున లేచింది. అంతా భయపడ్డారు. ఆ సమయానికి గురువుగారు మైలు దూరంలో చెన్నకేశవ ఆలయంలో ఏదో పురాణ ప్రసంగంలో ఉన్నారు. మనస్సు కీడు శంకించింది. దేవాలయ ధ్వజస్తంభం మీద ఉన్న గరుడ పక్షి ఒక్కటి రివ్వున వీరింటి వైపుగా దూసుకొని పోయింది. ఎందుకో వీరికి మనస్సు కాస్త ఊరట చెందింది. ఇంటికి వచ్చిన తర్వాత అసలు విషయం తెలిసింది. అలా బుస్సుమని లేచిన ఆ నాగసర్పాన్ని ఒక గరుడ పక్షి తన్నుకపోయిందని, లేకపోతే అనర్థం జరిగేదని అందరూ చెప్పారు. అలా భగవంతుడు, మంత్రదేవతలు వారిని, వారి ఏలుబడిలో ఉన్నవారిని కనిపెట్టి ఉండేవారు.